ఓం నమో వెంకటేశాయ. konaseema tirumala Vadapalli క్షేత్రం ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం అని నానుడితోటి ప్రతిరోజు స్వామివారి యొక్క దర్శనానికి విశేషంగా అశేష జనుల భక్తులు రావడం జరుగుతుంది. ఈరోజు ఆదివారం సందర్భంగా స్వామివారి యొక్క అర్చనానంతరం శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ ఐశ్వర్య హోమం, ద్రవిడ వేద పారాయణంతో బాలభోగ నివేదన, దిగ్దేవతా బలిహారణంతో స్వామివారి యొక్క ప్రారంభమై ఉదయం 6 గంటల నుంచి సర్వదర్శనాలు ఏర్పాటు చేయడం ఉంది. 6 గంటలకి స్వామివారి యొక్క అష్టోత్తరనామార్చన, తదనంతరం ఉదయం 10 గంటల నుంచి 11 గంటల నుంచి స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాలు, శాంతి కళ్యాణ మహోత్సవం జరపబడింది. నిన్నటి రోజున శనివారం సందర్భంగా స్వామివారి యొక్క ఆలయ సన్నిధానంలో 3/8/2024 నుంచి 7/8/24 వరకు స్వామివారి యొక్క సన్నిధానంలో వేయించేసి ఉన్న గోదాదేవి అమ్మవారి యొక్క తిరునక్షత్రము 5 రోజుల పాటు విశేషంగా జరపబడుతుంది. ఈ 5 రోజులు కూడా స్వామివారి యొక్క ఆలయ ప్రాకారోత్సవం పల్లకీలో అమ్మవారిని ఊరేగించడం జరుగుతుంది. ప్రాకారోత్సవం జరపబడుతుంది విశేషంగా. 5 రోజులు కూడా విశేషంగా జరపబడుతుంది. ఓం నమో వెంకటేశాయ.
గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. విల్లి పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చేనమ్మ, అంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చేనమ్మ. ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చేనమ్మ, మనువాడ వచ్చేనమ్మ గోదాదేవి వచ్చేనమ్మ. గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ. గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ. సిరులన్నీ పండగ గోదాదేవి వచ్చేనమ్మ, తిరుప్పావై ఇవ్వగా గోదాదేవి వచ్చేనమ్మ. మాలలో ధరించ గోదాదేవి వచ్చేనమ్మ, మహిలో వెలసిన తల్లి గోదాదేవి వచ్చేనమ్మ. గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ.
గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. కళ్యాణ తిలకముతో గోదాదేవి వచ్చేనమ్మ, కాళ్ళ పారాణి తోడ గోదాదేవి వచ్చేనమ్మ, దైగల్ల మా తల్లి గోదాదేవి వచ్చేనమ్మ, ఎక్కైన శ్రీవల్లి గోదాదేవి వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. హారతులే అందుకోగా గోదాదేవి వచ్చేనమ్మ, పుణ్యాలన్నీ పండగ గోదాదేవి వచ్చేనమ్మ, సర్వాంగ సుందరంగా గోదాదేవి వచ్చేనమ్మ, రంగాని దరిచేర గోదాదేవి వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా, గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. విల్లి పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చేనమ్మ, అంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చేనమ్మ, ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చేనమ్మ, మనువాడ వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. సిరులన్నీ పండగ గోదాదేవి వచ్చేనమ్మ, తిరుప్పావై ఇవ్వగా గోదాదేవి వచ్చేనమ్మ, మాలలో ధరించ గోదాదేవి వచ్చేనమ్మ, మహిళ వెలసిన తల్లి గోదాదేవి వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ. కళ్యాణ తిలకముతో గోదాదేవి వచ్చేనమ్మ, కాళ్ళ పారాణి తోడ గోదాదేవి వచ్చేనమ్మ, దైగల్ల మా తల్లి గోదాదేవి వచ్చేనమ్మ, ఎక్కైన శ్రీవల్లి గోదాదేవి వచ్చేనమ్మ, వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా, గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. హారతులే అందుకోగా గోదాదేవి వచ్చేనమ్మ, పుణ్యాలన్నీ పండగ గోదాదేవి.